రైతు సంక్షేమం గురించి మాట్లాడుతూ ఉన్నారు వాళ్ళు. ఒక్కసారి ఎన్సీఆర్బి లెక్కలు చూడండి అధ్యక్ష. రైతు ఆత్మహత్యల సంఖ్య ఏ స్థాయిలో ఉంది, ఎందుకు ఈ ఆత్మహత్యలు పెరిగిపోయినాయి, తెలంగాణ రాష్ట్రం నిజంగా రైతు సంక్షేమ రాజ్యమే అని చెప్పి కేసీఆర్ గారు గతంలో ప్రకటించినట్టుగా ఉంటే ఏడు వేల ఎనిమిది వందల మంది రైతులు ఎందుకు ఈ రాష్ట్రంలో ఆత్మహత్య చేసుకొని చనిపోయినారు? ఇవాళ ఈ రాష్ట్రంలో రైతు సంక్షేమాన్ని కాంక్షిస్తూ ప్రజాపాలన ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత డెబ్బై వేల పైచిలుకు కోట్లను రైతుల కోసం, రైతుల సంక్షేమం కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం పెద్దపీట వేసినటువంటి అంశాన్ని మేము ఈ సభ ద్వారా చెప్పదలుచుకున్నాం అధ్యక్ష. ఇంకా అంతేకాదు అధ్యక్ష, ఇక్కడ విద్యా బడ్జెట్ విషయంలో కూడా ఎంతో మారిపోయిందని చెప్పారు అధ్యక్ష. రెండు వేల పద్నాలుగు పదిహేనులో లక్ష ఆరు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయల బడ్జెట్ పెడితే అందులో పదివేల తొమ్మిది వందల అరవై మూడు కోట్లు అనౌన్స్ చేసిరు అధ్యక్ష. పెట్టిన ఖర్చు ఎంత? ఆరు వేల నూట యాభై తొమ్మిది కోట్ల అధ్యక్ష. ఈడ నాలుగు వేల ఎనిమిది వందల నాలుగు కోట్ల రూపాయలు ఖర్చే పెట్టలేదు. ఇక రెండు వేల పదిహేను పదహారు బడ్జెట్లో పదకొండు వేల రెండు వందల అరవై ఒక్క కోట్లు కేటాయింపులు చేస్తే ఆరు వందల ఇరవై రెండు కోట్ల రూపాయలు ఖర్చే పెట్టలేదు అధ్యక్ష, కనీసం ఇయ్యలేదు నిధులు. రెండు వేల పదహారు పదిహేడులో లక్ష ముప్పై వేల నాలుగు వందల పదిహేను కోట్ల రూపాయల బడ్జెట్ పెడితే అందులో eight point two three percent education కని కేటాయిస్తే అందులో పదకొండు వందల పది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టలేదు అధ్యక్ష. ఎడ్యుకేషన్ పట్ల ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎడ్యుకేషన్ పట్ల గత ప్రభుత్వానికి ఎలాంటి చిత్తశుద్ధి లేదనేది అర్థమవుతుంది అధ్యక్ష.